అందరికీ నమస్కారం. కార్తీక మాసం ఆరంభం కానుంది. అయితే ఈ కార్తీక మాసంలో దీపం ఎలా పెట్టాలి అనే దాని గురించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో పొందుపరచబడినాయి. స్కిప్ చేయకుండా చూడండి. ఉదయం తెల్లవారక ముందే పెట్టేటటువంటిది, తెల్లవారక ముందే అంటే సూర్యోదయం కాకముందే పెట్టేటటువంటి దీపం కార్తీక దామోదరునికి, సూర్యాస్తమయం అయిన తరువాత పెట్టేటటువంటి దీపం సాంబశివునికి చెందుతుందని మనకి పురాణాలు చెబుతున్నాయి. అయితే ఈ దీపాన్ని ఇంటికి తూర్పు లేదా ఉత్తర దిశలలో ఉంచాలి. దీనిలో ఆవు నెయ్యిని కానీ నూనెతో కానీ దీపం వెలిగించాలి. ఆవు నెయ్యితో చేసేటటువంటి దీపారాధన ఎంతో శ్రేష్టమైనది. ఇక ఒక దీపం కంటే ఎక్కువ దీపాలు పెట్టాలి అనే ఆలోచన ఉన్నవారు 5 లేదా 11 దీపాలు పెట్టండి. దీపం ముందుగా తులసి వద్ద పెట్టాలా లేదంటే ఇంట్లో మందిరంలో చేసుకోవాలా అంటే ముందుగా మీరు తులసి వద్ద దీపం పెట్టుకుని ఆ తరువాత చుక్కని చూసి మందిరంలో దీపం చేసుకోవడం ఎంతో ఉత్తమం. అయితే దీపం పెట్టే సమయంలో దీపం జ్యోతిర్జనార్దన పాపం హరతు మే హరిహి అనేటటువంటి మంత్రాన్ని జపిస్తూ దీపాన్ని పెట్టడం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కార్తీక మాసంలో ఈ దీపాన్ని వెలిగించడం వల్ల ఫలితాలు ఏంటి అనుకుంటున్నారా? మీరు పూర్వజన్మల్లో చేసినటువంటి పాపాలకు నివృత్తి కలుగుతుంది. ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఏర్పడుతుంది. జీవితంలో శాంతి, ఆరోగ్యం వస్తాయి. ఈ ఒక దీపం భక్తితో వెలిగిస్తే మన జీవితంలో ఉన్న చీకట్లు అంతమవుతాయి. కాంతి రూపమైనటువంటి భగవంతుడు మనలో నివసిస్తాడు. మన ఛానల్లో ఇలాంటి ఎన్నో ఆధ్యాత్మిక విషయాల గురించి, కార్తీక పురాణం గురించి కూడా చెప్పబడుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడం ద్వారా ఇటువంటి ఎన్నో విషయాలు మీ ముందుకి వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి.